ఇప్పుడు ప్లేటింగ్ చేసుకుందాము. Coconut chutney. Hello everyone, నేను మీ సంగీతాశ్రీ. నమస్తే, welcome to my channel the Chronicles of Nurse. Friends, నేను ఈరోజు రవా దోశ చేయాలనుకుంటున్నాను. సో ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు కొంచెం చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి, ఇంట్లో కూడా ట్రై చేయండి. ఉప్మా రవ్వ, సాల్ట్, జీలకర్ర, రైస్ ఆట ఇది నేను ఇంట్లోనే పట్టించాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది స్టార్ట్ చేద్దాము. దీనికి కావాల్సింది two cups of rava, two cups of rava. ఇది రైస్ ఆటా, ఇది ఇది కూడా టూ కప్స్. మెజర్మెంట్స్ ఎగ్జాక్ట్ ఒక కప్పు తీసుకొని చేయాలండి. Two cups of two cups of rice, two cups of rava, upma rava and one fourth cup maida. One fourth cup maida కూడా యాడ్ చేస్తున్నాను. టూ టీ స్పూన్స్ జీలకర్ర వేసాను. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. మీర తరుగు, కరివేపాకు తరుగు అండ్ పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకోవాలి. వాటర్ మిక్స్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెం హ్యాండ్తో కలుపుకోవాలి, లేకపోతే మిక్స్ అవ్వదు సరిగ్గా. వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి రవా దోశకి. మనం దోశలాగా కాదు, దోశ అయితే ఇట్లా వేస్తాము గ గరిటెతోని, ఇదేమో ఇట్లా ఇట్లా పోయాలి. చూపిస్తాను నేను ఎట్లా చేయాలో. ఇందులో వాటర్ చాలా ఎక్కువ పడుతుంది, వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. రవా దోశ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అందరికీ. సో నేను రవా దోశ చేస్తున్నాను, ఎవరికి తెలియదు నేను చేస్తున్నట్టు. చేసిన తర్వాత వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాను. రవా దోశ బ్యాటర్ అంతా కలుపుకున్నాం కదా, ఇది ఒక half an hour to one hour అట్లానే పెట్టేసాలి. హాఫ్ అన్ అవర్ అట్లా. హాఫ్ అన్ అవర్ తర్వాత నీకు దాన్ని దోశ వేసి చూపిస్తాను. మా పిల్లలకి రవ దోశ అంటే చాలా ఇష్టము. సో వాళ్ళ కోసం ఇవాళ రవ దోశ చేస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అవుతుంది టైము. సో వాళ్ళు వేసే వరకు రవ దోశ చేస్తాను. వాళ్ళు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. మా ఇంట్లో ఇవాళ బ్రేక్ఫాస్ట్ రవ దోశ విత్ చట్నీ. చట్నీ రెసిపీ కావాలంటే అది కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? సో ఇందాక రవ దోశ రెసిపీ చూపించాను కదా, ఇప్పుడు రవ దోశ చేసి చూపిస్తాను, రండి కిచెన్లోకి. ఇప్పుడు మనము రవ దోశ కలిపి పెట్టుకున్నాం కదా, సో దాన్ని మిక్స్ చేసుకోవాలి. సో ఇది చాలా థిక్ అయిపోయింది. సో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ థిక్ ఉండదు, వాటరీ టైప్ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము.
కొంచెం ఆయిల్ వేసుకున్నాం. రవ్వ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుద్ది. Today's breakfast is rava dosa with coconut chutney. Please subscribe చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు. Please subscribe my channel the Chronicles of Nars. Plating చేసుకుందాము. కోకోనట్ చట్నీ రెడీ. అందరికీ ఇష్టమైన crispy rava dosa ready to eat. So మనం టేస్ట్ చేద్దాము. చాలా క్రిస్పీ ఉంది. సూపర్, చాలా బాగుంది. Thank you for watching. Please subscribe my channel. Bye.